అందరికీ నమస్కారము. నా పేరు Alivelu, Mudireddipalli first centre, Jadcherla project, Rajapur sector నుంచి నేను జనవరి నెల ఇలా తయారు చేసుకోవడం జరిగింది. మీకు చూపిస్తాను. జనవరి నెలలో కార్యక్రమాలు మనకు ప్లీజ్ చెప్పడం కదా, మంచి అలవాట్లు, దగ్గినప్పుడు తుమ్మేటప్పుడు చేతి అడ్డం పెట్టుకొని దగ్గాలని చెప్పుకున్నాం కదా. సంభాషణ వచ్చేసి జంతువులు పక్షులు. జంతువులు పక్షులు అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ జంతువులు ఉన్నాయి, చిన్న యానిమల్స్ తెచ్చి పెట్టుకున్నాను. జంతువులు ఇక్కడ ఉన్నవి, పక్షులు వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇలా జంతువులు ఇలా బొమ్మ రూపంలో కూడా ఇట్లా చేసుకోవడం జరిగింది. పక్షులు వచ్చేసి ఇట్లా తయారు చేసుకోవడం జరిగింది. చూడండి, జంతువులు జంతువులు పక్షులు ఇలా చేసుకోవడం జరిగింది. జంతువులు పక్షులు వచ్చేసి అయిన తర్వాత మనకు ఏముంది, 1 నుంచి 5 అంకెలు, 1 నుంచి 5 అంకెలు లెక్క పెట్టుకోవడానికి ఇలా చేసుకోవడం జరిగింది. చూడండి, 4 2 1 3 4 ఇలా అంకెలు మనము 1 నుంచి 5 వరకు లెక్క పెట్టుకోవడానికి పెట్టుకోవడం జరిగింది. అలాగే 1 నుంచి 10 అంకెలు పరిచయం, 1 నుంచి 10 అంకెలు చూడండి, 1 నుంచి 10 అంకెలు పరిచయం చేయడానికి ఇలా చేసుకోవడం జరిగింది. వీటి కాడికి ఇలా చేసుకుంది. అలాగే ఇవి పరిచయం చేస్తూ చెప్పించడం అంకెలను చూడండి, 7 అంటే 1 2 3 4 5 6 7. ఇది మర్రి చెట్లు ఎన్ని, 7 ఇట్లా గుర్తుపెట్టుకోవడానికి చేసినాము. అలాగే 10 10 ఇక్కడ ఏమున్నాయి, వీటి పేరు ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్లు ఎన్ని ఉన్నాయి, 10 ఇట్లా లెక్క పెట్టడం జరిగింది. 8 8 ఏమున్నాయి, సీతకొక చిలుక. ఇట్లా పిల్లలకి ఇట్లా చెప్పడానికి ఏమున్నాయి, లాలీపాప్లు 7 ఇట్లా లెక్క పెట్టడానికి కూడా ఇలా చేసినాము, తయారు చేసుకోవడం జరిగింది. అలాగే ఆటలు, మనం పాటలు, బల్ల కింద నల్లపిల్లి మేమ మేము ఆ పాటల, మరి చెట్టు మీద కాకమ్మ కావు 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 అనే పాట చూడండి. ఇక్కడ ఏముంది, చెట్టు మీద కాకమ్మ కావు కావు కావు, కొమ్మ మీద కోకిలమ్మ కూ కూ కూ, గూటిలో ఉన్న పిచ్చుకమ్మ పిచ్చ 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 పిచ్చ, ఇట్లా ఇట్లా ఇది చేసుకోవడం జరిగింది. తయారు చేసుకోవడం పిల్లలకి ఇట్లా గట్టిగా బాగుంటుంది, దగ్గర పెట్టుకుని అన్నం ఏం కాదని. ఇగో చిలుక చిలుక పచ్చని చిలుక, పండు కావాలా జామ పండు కావాలా, కొంగ కొంగ తెల్లని కొంగ, పిల్ల కావాలా చేప పిల్ల కావాలా, ఇలా పాటలు తయారు చేసుకోవడం జరిగింది. అలాగే కథ వచ్చేసి మనకు చూడండి, కొంగ పాయసం కథ కూడా ఇలా చేసుకోవడం జరిగింది మనము పిల్లల కోసం. అలాగే ఇంకో స్టోరీ వచ్చేసి ఇలా చేసుకోవడం జరిగింది పాటలు.
చూడండి, ఇది ఇట్లా చేసుకోవడం జరిగింది. మనకు కథలు 3 పిట్టల కథ కూడా తయారు చేసుకోవడం జరిగింది. ఒక్క నిమిషం చూడండి, కొత్త పాయసం కథ ఇలా తయారు చేసుకోవడం జరిగింది. ఇలాగే స్టిక్స్ అన్నిట్లకి ఇలా స్టిక్స్ పెట్టుకొని చేసుకోవాలి. ఇదిగో ఏముంది ఇలా కొంగ నక్క పాయసం ఇట్లా పిల్లలతో ఇవి చేతికిచ్చి చేయిస్తాను, చూపించి అడుగుతాం అన్నట్లు ఏంటి రా ఇవి అని పిల్లలకి ఇచ్చి అడిగి చెప్పడానికి. ఈ 7 విధాలుగా కదా మనకు స్టోరీ చెప్పడము, ఇట్లా చెప్పడానికి ఇన్ని విధాలుగాని స్టిక్స్, మన ప్లెయిన్ కార్డ్స్, ఇట్లా ప్లెయిన్ కార్డ్స్ ఇలా చేయడానికి. మళ్ళీ కథకు సంబంధించి ఒక పిట్ట, 3 పిట్టలు కదా, 3 పిట్టలకి ఇట్లా సంబంధించి ఈ కార్డ్స్ తయారు చేసుకోవడం జరిగింది. 3 పిట్టలు కూడా తయారు చేసుకోవడం జరిగింది. చూడండి, ఇట్లా ఇట్లా స్టోరీకి సంబంధించి స్టోరీ ఇలా చేసుకున్నాము. అట్లాగే స్టోరీకి సంబంధించి మళ్ళీ కార్డ్స్ చూడండి, 3 పిట్టలకు సంబంధించి కార్డ్స్ కథ అంటే 7 విధాలుగా చెప్పుకోవాలి కదా మనము. ఇట్లా 3 విధాలుగా నేను తయారు చేసుకొని పెట్టుకున్నాను. మాస్కులు కూడా తయారు చేసి పెట్టుకున్నాను ఇట్లాగే. అట్లాగే అంకెలు చెప్పినాను కదా, అంకెలు ఎలా లెక్క పెట్టాలనేటివి ఇవి చెప్పినాం కదా. ఇవి అక్షర పరిచయం. అక్షర పరిచయం ఏముంది మనకు ఈ నెలలో? తా కా జ. ఇప్పుడు జ అంటే జడ, ఇవి. కా అంటే ఇక కాకు సంబంధించిన కన్ను, ఇవి కలం, ఇవన్నీ. తాక అంటే తాకు సంబంధించిన అక్షరం. అక్షరాలకు సంబంధించి చెప్తాం. ఇవి ఎక్కువ తక్కువ, ఏమిట్లా ఎక్కువ ఉంది ఏమిట్లా తక్కువ ఉంది అనేది ఇవి చేస్తాం. మన అక్షరాలకు ఇంగ్లీష్ అక్షరాలకు సంబంధించి తంబోలాట చూడండి, K L M N O L P Q M ఇట్లా అక్షరాలు పెట్టి ఈ చెప్తున్నా చెప్తున్నా అని పేరు అంకె పేరు చెప్తే అంకె మీద ఇది పేపర్ వచ్చి పెడతారు, లేదంటే రాళ్ళనే పెడతారు. ఇట్లా తంబోలాటకు సంబంధించి ఇది కూడా తంబోలాటకు సంబంధించి ఇది చెప్తే తీస్తాం. అంటే మనం ఏ ఎం కానీ ఓ కానీ క్యూ కానీ ఎన్ కానీ పి కానీ క్యూ కానీ ఏ అక్షరం చెప్పినా పిల్లలు అక్కడ ఆ రాయిన పెడతారు, అదే అంకె అనేది పెడతారు. అట్లా పిల్లలు బాగా నేర్చుకోగలుగుతారు. ఇట్లా చేసినాము. ఆ తెల్ల అక్షరాలు కూడా చూడండి, కా నుంచి ప్లస్ మా వరకు అన్ని తయారు చేసుకున్నాము. ఇట్లా ఏం చెప్తే అది పెట్టడానికి రెడీగా తంబోలాట తయారు చేసినాం పిల్లలకు. ఇప్పుడు కా అంటే ఉదాహరణకు కలం ఇట్లా ఇలా రాయించి పెన్నుతో కూడా చూపించడం జరిగింది. అలాగే ఇంగ్లీషు క్యూకి సంబంధించిన ఇలా తయారు చేసుకోవడం జరిగింది. అలాగే ఇట్లా ఓకు సంబంధించిన ఇలా చేసుకోవడం జరిగింది. ఇట్లా వీటి అక్షరాలు ఇంగ్లీష్కి సంబంధించి ఇట్లా చేసుకోవడం జరిగింది. అలాగే సృజన కార్యక్రమంలో భాగంగా ఇలా కూడా తయారు చేసుకోవడం జరిగింది. చూడండి, ఇసుక మీద ఇసుక అక్షరాల మీద రాపి పోయించడం జరిగింది.
అలాగే చింతగింజలు చూడండి ఆకారాలు, ఇది ఓ, ఇది త్రిభుజం, ఇది చతురస్రం, ఇలా తయారు చేసుకోవడం కూడా జరిగింది. ఇట్లా ఇన్ని తయారు చేసుకున్నాము. మిగతా అక్షరం అట్లా చెప్పాను కదా, ఇందాక స్టోరీ కూడా చెప్పినాం కదా, స్టోరీ కూడా ఇట్లా తయారు చేసుకోవడం జరిగింది. నక్క పాయసం, కొంగ చూడండి ఇలా తయారు చేసుకోవడం జరిగింది. అలాగే మనకు సామాజిక కార్యక్రమాలు ఏమున్నాయి, మనకు జెండా పండుగ ఉంది కదా, రిపబ్లిక్ డే 26 జనవరికి మనము జెండా ఎగరేస్తాం కదా, ఇలా తయారు చేసుకోవడం జరిగింది పిల్లలకి. అలాగే మనకి ఎర్రకోట పైన కూడా జెండా ఎగరేస్తాం కదా, ఇలా చేసుకోవడం జరిగింది. ఇది సంక్రాంతి, ఈ నెలలో సంక్రాంతి పండుగ కూడా వస్తుంది కదా, అందుకని సంక్రాంతి సంబంధించి ముగ్గులు, చాక్లెట్లు ఇలా తయారు చేసుకోవడం జరిగింది. పిల్లలు ఇది అక్షరముగా ఇట్లా పరిచయం అంటే ఇక్కడ చూడండి, ఇట్లా ఇక్కడ ఏడు ఆగింది, ఇప్పుడు చూడండి ఓ కాడ ఆగింది కదా ఓ అని ఇట్లా పరిచయం చేసుకోవడం జరిగింది. ఇలా చేస్తే ఇంతమంది పిల్లలు బాగా, నా దగ్గర బాగా పిల్లలు ఉన్నారు, మనం ఇలా చేస్తే పిల్లలు కూడా ఎక్కువ అవుతారని నా అభిప్రాయంతో ఇవన్నీ చేసుకోవడం జరిగింది. మీరు కూడా పిల్లలు బాగా వస్తారు చేసుకోండి. ఇక్కడ చూడండి ఇన్ని నెలలకు సంబంధించి ఇలా మేము విడివిడిగా చేసుకోవడం జరిగింది. చూడండి ఇట్లా పేపర్తో ఎంత బాగా చేసినామో చూడండి. మీరు కూడా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, రండి వచ్చి చూడండి. ఇక్కడ చూడండి మట్టి బొమ్మలు, ఇక్కడ చూడండి అగ్గిపెట్టెలతోని మనం ట్రైన్ చేసినాము, థమ్స్అప్ మూతలతోని చేసినాం చూడండి, ఇవన్నీ థమ్స్అప్ మూతలతో చేసినాం. ఇవి వాటర్ బాటిల్తో చేసినాం చూడండి. ఇక్కడ చూడండి ఇవి బబుల్స్ ఉన్నాయి, ఇక్కడ చూడండి. ఇక ఇవి బొమ్మలు ఏమి ఇవి చాయ్ గ్లాసులతో చేసినాం చూడండి. ఇట్లా చేసుకోవడం జరిగింది. ఈ ఐస్ క్రీమ్ పిల్లలతో ఇట్లా ఇక్కడ చూడండి ప్రతి నెలకు సంబంధించి ఇలా చేసుకోవడం జరుగుతుంది. అక్కడ మాస్కులు కూడా ఉన్నాయి చూడండి, ప్రతి నెల నేను ఇంకా మాస్కులు మీకు చూపించలేదు, అక్కడ ఉన్నాయి చూడండి, మీన పెట్టినాను అన్నీ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా అందరూ చేసుకుంటారని కోరుకుంటూ ఇది ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ధన్యవాదాలు.